ఈ నార్మల్ ఇన్స్పెక్టర్ ఎందుకు గుర్తు చేసుకున్నారో ఇన్స్పెక్టర్ గారు మీతో ఒక చిన్న పని పడింది తన అవమానానికి ప్రతీకారం తీర్చుకోవడానికి దేవ్ పోలీస్ స్టేషన్ కు ఫోన్ చేసి శివాయి థర్డ్ డిగ్రీ టార్చర్ ఇవ్వడానికి ఇన్స్పెక్టర్ కు లంచం వేస్తాడు ఒక్క నిమిషం పటేల్ ఆ సెల్ నంబర్ మూడు లో ఉన్న హీరో బట్టలు తీసేయండి అతనిలో ఉన్న వేడిని నేను తీసేస్తాను సరే దేవు పని అయిపోతుంది శివాయి శివుడి భక్తుడు జీవితంలో ఏదైనా ఇబ్బంది ఉన్నప్పుడు అతను మహాకాలు ప్రార్థించేవాడు ఈ రోజు కూడా అతను ఒక మూలన కళ్ళు మూసుకొని ఓం నమస్ అని జపిస్తున్నప్పుడు ఒక కానిస్టేబుల్ శివాయి దగ్గరకు వెళ్లాడు మహాకాలుడిని ఎందుకు విధ్వంసకుడు అంటారో తెలుసా అధర్మం తన హద్దులు దాటినప్పుడు ఆయన తాండవం అన్నిటినీ నాశనం చేసి ఒక కొత్త ప్రారంభాన్ని తెస్తుంది ఇప్పుడు ప్రపంచం మొత్తం శివాయి తాండవం చూడబోతోంది ఇప్పుడు ఇన్స్పెక్టర్ తో పాటు మరో ఇద్దరు కానిస్టేబుల్స్ అక్కడికి వచ్చి చేశారు కొద్ది నిమిషాల్లోనే కానిస్టేబుల్స్ అతని చేతులు కాళ్లు కట్టి జైల్లో వేలాడదీశారు అతని కండలు తిరిగిన శరీరం ఒక జంతువులా ఉంది ఆ మసక వెలుగులో శివాయి శరీరం నుండి రక్తం కారుతోంది ఎదురుగా ఉన్న ఇన్స్పెక్టర్ తన పేటతో కొట్టడానికి సిద్ధంగా ఉన్నారు కానిస్టేబుల్స్ చర్యలకు శివాయి పూర్తిగా సైలెంట్ అయిపోయాడు కానీ ఇది ఒక పెద్ద తుఫానుకు వచ్చే ముందు ప్రశాంతమే ఆజాద్ నగరం పోలీస్ స్టేషన్ వాతావరణం సరిగ్గా వారిలో ఒక ఆఫీసర్ కెప్టెన్ సర్తాజ్ శివాయిను అలా చూసి భయంతో ఇలా అన్నాడు మీరేం చేశారు మీకేమైనా పిచ్చా అతన్ని బయటకు తీసుకురండి అసలు ఏంటి డ్రామా అంతా మీరు మా ముందు షో చేయాలనుకుంటున్నారా శివాయ్ మహేశ్వరి ఎవరో తెలుసా మీకు మూడేళ్ల క్రితం ఈ నగరాన్ని రక్షించిన కమాండర్ అతను ఒకేసారి ఏడు వందల ముప్పై ఐదు మంది ఉగ్రవాదులను చంపిన యోధుడు అతను ఇండియాలోనే అతిపెద్ద సీక్రెట్ ఏజెన్సీకి అధిపతి అతను మేజర్ ఇన్స్పెక్టర్ ఈ విషయం తెలియకూడదు ఆ పేరు వినగానే ఇన్స్పెక్టర్ ఉండే ఒక్కసారిగా ఆగిపోయింది హై లెవెల్ ఆఫీసర్ హింసించాడు ఇప్పుడు అతను చేసిన దానికి పర్యవసానం ఉంటుంది ఇన్స్పెక్టర్ తన ఉద్యోగం పోతుందేమోనని భయపడ్డాడు కొద్దిసేపటికే జైలు తాళం తీశారు శివాయి తాడులు విప్పారు అతన్ని గౌరవంగా బయటకు తీసుకొచ్చి ఒక కుర్చీలో కూర్చోబెట్టారు శివాయి బట్టలు చిరిగిపోయాయి అతను తన తల నుండి కాలి వరకు రక్తంతో తడిసిపోయి ఉన్నాడు ఇద్దరు కానిస్టేబుల్స్ అతని బాడీని క్లీన్ చేస్తున్నారు మూడేళ్ల తర్వాత ఈ రోజు మొదటిసారి చూస్తున్నారు సార్ మీరు కనిపించలేదు ఇక్కడ ఉన్నారని తెలిసిందే మీరు పరిస్థితులు ఉన్నారని మాకు నిన్నే తెలిసిందే అందుకే నేను మిమ్మల్ని తీసుకెళ్ళడానికి మొత్తం పెట్టాలి అని తీసుకువచ్చాను లేదు కెప్టెన్ నువ్వు కరెక్ట్ టైంకే వచ్చావు మనం ఇక్కడ నుంచి స్టార్ట్ అవ్వాలి నన్ను బజాజ్ మ్యాన్షన్ దగ్గర దింపేయండి ఇంత జరిగిన శివాయి నందిని గురించి ఆలోచిస్తున్నాడు అతని కళ్ళల్లో నిన్న రాత్రి నందిని అంటించిన నిప్పు ఇంకా మండుతూనే ఉంది శివాయి ఆ మంటను ఆర్పాలి అది నందినిని కలిసిన తర్వాతే ఆరిపోతుంది శివాయి అందరినీ తిరిగి వెళ్లమని ఆర్డర్ వేశాడు కమాండోస్ వెళ్ళండి శివాయి పోలీస్ స్టేషన్ నుంచి బయలుదేరి త్వరగా కారులో కూర్చున్నాడు కూర్చున్నాడు కమాండోలందరూ అతని వెనక పరిగెత్తుకుంటూ వచ్చి కారులో కూర్చున్నారు శివాయి పక్కన కూర్చున్న కెప్టెన్ సార్తాజీలా అడిగాడు మేజర్ మీరు రాత్రి అంతా జైలు ఎందుకున్నారు మీరు మాకెందుకు ఫోన్ చేయలేదు ఆత్మ గౌరవాన్ని ఎలా గౌరవించుకోవాలో ఎలా తెలుస్తుంది సార్తాజ్ ఒక రాత్రి అక్కడ ఉండకపోతే నేను ఈ విషయం నేర్చుకునేవాణ్ణి కాదు కానీ ఇప్పుడంతా ఓకే ఆ రాత్రి నాకు మెమరబుల్ అతను నందిని నుంచి ఏం ఎక్స్పెక్ట్ చేయట్లేదు కానీ ఆమె కటువైన మాటలు తలుచుకోగానే అతని ఒళ్ళు జలధరించింది నేను మీతో ఒక ఇంపార్టెంట్ విషయం మాట్లాడాలి మీకు గుర్తుందా మేజర్ ఐదేళ్ల క్రితం జేఎన్కే లో చట్ట విరుద్ధమైన విషయాలకు సంబంధించి మనం ఒక అగ్రిమెంట్ చేసుకున్నాం కానీ ఇప్పుడు మనం ఆ మిషన్ ని పూర్తి చేయలేకపోతున్నాం అక్కడి చట్ట విరుద్ధమైన సంస్థలు అగ్రిమెంట్ ని ఉల్లంఘించాయి వారు మనపై ఎప్పుడైనా దాడి చేయవచ్చు మేజర్ మనకి మీ అవసరం ఉంది ఇప్పుడు మీరు తిరిగి రావాలి మూడేళ్ల క్రితమే ప్రపంచాన్ని వదిలేశాను ఇంతలో నందిని యశ్ తో కలిసి పోలీస్ స్టేషన్ కు వెళ్లడానికి ఇంట్లో నుంచి బయటపడుతుంది అప్పుడే ఒక ఎస్యూవీ కారు ఆమె ఇంటి ముందాగింది కార్ డోర్ తెరుచుకోగానే శివాయి దిగడం చూసిన నందిని యశ్ షాక్ అవుతారు ఆ టైంలో శివాయి కళ్ళలో అగ్ని జ్వాలలు మండుతున్నాయి నువ్వా నందిని పన్నెండేళ్ల క్రితం సెంట్రల్ స్ట్రీట్ లో జరిగిన సంఘటన నీకు గుర్తులేదా ఆ కిడ్నాప్ ఆ బర్త్డే నీకేమైనా గుర్తుందా నీకు పిచ్చి పట్టిందా ఆ రోజు నీ బ్రెయిన్ ఏమైనా దెబ్బ తగిలిందా అసలు నువ్వెలా బయటికి వచ్చావు నీకు బెయిల్ ఎవరిపించారు అసలు ఎందుకో ఏమిటి ఎలా ఈ విషయాల గురించి నేను నీతో మాట్లాడాలనుకోవడం లేదు ఈ జీవితం నాకు పెద్ద పాట నేర్పింది నందిని ఒకవేళ నిన్న నువ్వు నన్ను అలా అవమానించి ఆ విధంగా ప్రవర్తించకపోతే బహుశా గౌరవించడం పిచ్చి పట్టినట్టుంది ఈ రోజు నువ్వున్న పరిస్థితి కారణం కేవలం అంటే కేవలం నువ్వే నేను కాదు నేనైతే నీకు హెల్ప్ చేసి జైలు నుండి బయటకు తీసుకురావాలనుకున్నాను నాకు నీ నుంచి డైవర్స్ కావాలని అందిని ఎందుకంటే నేను ప్రేమించిన అమ్మాయి నువ్వు కాదు ఆ మాటలు వినగానే అందరూ షాక్ అయ్యారు శివాయి నందిని నుండి డివోర్స్ నందిని చాలా కోపంగా దూరం జరుగుతూ నువ్వు నువ్వు నాకు డివోర్స్ ఇస్తావా నా స్థాయి అయితే నీ స్థాయి కన్నా చాలా ఎక్కువ నీకు అర్థమైందా అయినా నువ్వు బయటికి వెళ్ళవచ్చో నీకు ఎవరిచ్చారు ఇక్కడి వరకు తీసుకొచ్చి ఇంటి దగ్గర వదిలిపెట్టారంటే వాళ్ళు చాలా మంచివాళ్ళు ఇతను తప్పకుండా వాళ్ళ కాళ్ళు పట్టుకుని లేకపోతే జైలు నుంచి బయటకు రాలేడు నేను నా ఆత్మ గౌరవాన్ని గౌరవించుకోవడం నేర్చుకున్నానని మీకు తెలీదు నేను మహాదేవుడి కాంతి కిరణం ఎస్ ఇది కూడా విను నన్ను నేను గౌరవించకపోతే ఈ లోకం నన్ను ఎలా గౌరవిస్తుంది నా ప్రతి శ్వాస ప్రతి పూజ నా ప్రతి అడుగు ఒక ఉదాహరణ ఇప్పుడు మీరు చూస్తూ ఉండండి చాలా సరదాగా ఉంటుంది ఇదంతా చెప్పడానికి వరసలు ఇక్కడ ఇక్కడున్న వాళ్ళందరికీ తెలుసు నీ స్థాయి ఏంటో అని పెద్దొచ్చాడండి నాకు నమ్మకం గురించి చెప్పడానికి నేను నా రెస్పెక్ట్ కోల్పోయాను నీ ముందు నీ కుటుంబం ముందు ఈ మొత్తం సిటీ ముందు కూడా అది నా తప్పు కానీ నా ప్రేమని కనిపించలేదు నందిని నేను నీకోసం చిన్న చిన్న ప్రయత్నాలు చేసేవాన్ని నీకు ఏమీ కనిపించలేదు నందిని జనాలతో మాటలు పడ్డం నాకు సరదా అనుకుంటున్నావా నేను నిన్ను నిజంగా ప్రేమించాను కానీ నీకది కనిపించలేదు నీ తల్లి నీకు చూపించింది నీ కనిపించింది ఈ నగరం నీకు చూపించింది కనిపించింది నువ్వు నా ప్రేమను ఎప్పటికీ అర్థం చేసుకోలేవు నందిని ఎప్పటికి కాని మహాకాలుడి మీదొట్టు నన్ను నేను మరింత అవమానపరచుకోవాలనుకోవడం లేదు శివాయి ఒక్కరోజులోనే చాలా బాధలు పడ్డాడు అతని మనసులో ఉన్న బాధ అతని గాయాల బాధ కన్నా ఎక్కువగా ఉంది కానీ ఆ సిగ్గులేని మనుషులు అతని పరిస్థితి గురించి ఆలోచించలేదు నాకు నీ ప్రేమ ఎప్పుడు కూడా అవసరం లేదు ఫస్ట్ రోజు నుంచే నువ్వంటే నాకు ఇష్టం లేదు మా తాతయ్య నీలో ఏం చూసి బలవంతంగా నా పెళ్లి చేస్తారో తెలియడం లేదు ఏమన్నావు నువ్వు చిన్న చిన్న ఎఫర్ట్స్ ఏంటవి నువ్వు నాకు లాస్ట్ టైం ఇచ్చిన గిఫ్ట్ ఒక డూప్లికేట్ ముత్యాల నెక్లెస్ అది డూప్లికేట్ వింటున్నావా ఎందుకంటే నీకు ఈ వ్యక్తి దొరికాడు కాబట్టి శివ యశ్వైపు వేలు చూపించి నందినితో అన్నాడు నేనెప్పటికీ అతన్ని అతన్నికిస్తాడు నీకు విషయం చెప్ప నేను నీకంటే ఎక్కువ సంతోషంగా చూసుకుంటాను నీకు నా స్థాయి చాలా ఎక్కువ నేను నీలాంటి వాడిని అయితే కాదు రేపు నందిని బర్త్డే చూడు నందిని కోసం ఒక పెద్ద సర్ప్రైజ్ పార్టీ ఏర్పాటు చేయబోతున్నాను అది చూసి అందరూ ఆశ్చర్యపోతారు అప్పుడే ఆ గొడవ మధ్యలో రేఖా కూడా అక్కడికి వచ్చి నందిని చేతులు పట్టుకుని లోపలికి తీసుకువెళ్తుంది నీకేం పని నందిని పద యష్ ఒకరికొకరు ఎదురుగా నిలబడి ఉన్నారు యష్ ఒంటరిగా ఉన్నాడని గ్రహించి కంగారు పడి ఏదో ఆలోచించి నందిని గట్టిగా పిలిచి ఇలా అన్నాడు సరే నందిని నేను ఇంకొకటి అతను అక్కడే నిలబడి ఆలోచిస్తున్నాడు డబ్బుకు నిజంగానే ఒక వ్యక్తిని మార్చేంత శక్తి ఉందా ఈ రోజుల్లో ఎవరికి ఎవరికీ ప్రేమ విలువ తెలియదా కానీ శివాయ్ ఓడిపోయేవాడు కాదు అతను ఈ ప్రశ్నలకు సమాధానం కలుపుకుంటాడు చివరికి ఒక ప్లేయర్ కానీ ఓడిపోని సాహసికుడు శివాయి తన స్కూటర్ ను ఒక ఖాళీ సందులో ఆపాడు అతను తన స్కూటీ డిక్కీలో నుంచి రూబిక్స్ క్యూబ్ తీసి చల్లని గాలి పీల్చుకుంటూ దాన్ని సాల్వ్ చేయడం స్టార్ట్ చేశాడు అప్పుడే అతని కళ్లల్లో ఒక మెరుపు కనిపించింది అతనికి రూట్ దొరికింది జేబులో నుండి ఫోన్ తీసి ఎవరికో ఫోన్ చేశాడు అతను ఇండోర్ లోని సియాజ్ గంజ్ లో ఉన్న ఒక యాభై రెండు అంతస్తుల బిల్డింగ్ లో ఉన్న వాళ్లకు కాల్ చేశాడు అది ప్రపంచంలోని అతిపెద్ద కంపెనీల్లో ఒకటి దాని పేరు ఇండస్ గ్రూప్ హలో నేను దినేష్ గారితో మాట్లాడొచ్చా మాట్లాడుతున్నాను మహేశ్వరి శివాయ్ పేరు వినగానే అతని కాళ్ల కింద భూమి కంపించింది అతని నుదుటిపై చెమటలు పడ్డాయి దినేష్ గారు మీతో ఒక పనుంది షూర్ సార్ కానీ సార్ ఇన్ని సంవత్సరాలు మీరు ఎక్కడున్నారు శివాయి గొంతులో మార్పు వచ్చింది అతను ఒక గంభీరమైన గొంతుతో అన్నాడు దినేష్ గారు నాకు మీ హెల్ప్ కావాలి పన్నెండేళ్ల క్రితం ఇండోర్లో సెంట్రల్ స్ట్రీట్లో జరిగిన కిడ్నాప్ ఘటనలో ఉన్న అమ్మాయి బజాజ్ కుటుంబానికి చెందిన నందిని బజాజా లేదా వేరే అమ్మాయి అని మీరు కనుక్కొని చెప్పండి కనుక్కుంటారు కదా సార్ 12 ఏళ్ల క్రితం జరిగిన సంఘటన గురించి తెలుసుకోవడం కొంచెం కష్టం కానీ ఒక విషయం తెలుసుకోవచ్చా ఆ అదేంటంటే మీకు నందిని బజాజ్ గురించి ఎలా తెలుసు నేను నందిని బజాజ్ కే రేపు డివర్స్ ఇవ్వబోతున్నాను అండ్ నేను తిరిగి వచ్చానని అందరికి చెప్పండి ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సింది క్రింద ఇచ్చిన లింక్ ని క్లిక్ చేసి పాకెట్ ఫేమ్ యాప్ ని ఇన్స్టాల్ చేసుకోండి స్టే ట్యూన్ టు పాకెట్ ఫేమ్